Manchu Vishnu గారు కన్నప్ప సినిమా కోసం ఏవి ఇంటర్వ్యూ ఇచ్చినా లేదంటే ఏది ప్రమోషన్ చేసినా కానీ, ఏ ఛానల్లో పెట్టినా లేదంటే ఏ ఛానల్లో మాట్లాడినా కానీ ఒకటే ఒకటి పెడుతున్నారు తమ్మునేల్స్. అదేంటంటే ప్రభాస్ గారి కోసమే. చాలా సింపుల్గా పెడుతున్నారంట. Mancchu Vishnu prabash పెళ్ళి ఎప్పుడు చెప్పేశాడని ఒకటి, మంచు విష్ణు నోట ప్రభాస్ గారి పెళ్లి డేటు, మంచు విష్ణు గారు ప్రభాస్ పెళ్లి డేటు చెప్పేశాడు, మంచు విష్ణు గారు ప్రభాస్ పెళ్లి డేటు ఫిక్స్ చేస్తాడు, మంచు విష్ణు గారు మోహన్ బాబు గారు ప్రభాస్ పెళ్లి డేట్ని ఇలా చెప్పేయడం కరెక్టేనా? ఎన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినా విష్ణు గారు మాత్రం కన్నప్ప సినిమా కోసం ఎవరు చెప్పట్లేదు, తమ్మునేల్స్ ఎవరు పెడతలేదు తమ్మునేల్స్లో. తర్వాత ఓపెన్ చేస్తే వీడియో చూస్తే కన్నప్ప సినిమా కోసం మాట్లాడతారు అనుకో, కానీ తమ్మునేల్స్ మెయిన్ అంటే ఇదే ఒకటి అయితే చూసి తెగ నవ్వుకున్నాను నిజంగానే. అదేనా నేను పెడదాం అనుకున్నాను. అది ఏంటంటే మోహన్ బాబు గారు నోట, మంచు విష్ణు గారు చెవిలో ప్రభాస్ గారు పెళ్లి డేట్ అంట. తమ్మునేల్స్ ఇదే పెడుతున్నారు. ఏ ఛానల్లో ఇంటర్వ్యూ అయినా కన్నప్ప సినిమా కోసం ప్రభాస్ పెళ్ళి, ప్రభాస్ పెళ్ళి. ఏదేమైనా సినిమా బాగుండాలి, హిట్ అవ్వాలి, ఎందుకంటే చాలా కష్టపడి చేస్తున్నాడు. రీసెంట్గా వచ్చిన సాంగ్స్ కూడా చాలా టాప్గా ఉన్నాయి అనుకో, సరేనా. ఇందులో మనం అనుకున్నట్టు ప్రభాస్ శివుడు కాదు, శివుడు అయితే మీకు తెలిసిందే కదా అక్షయ్ కుమార్, సరేనా. చూద్దాం ఇందులో క్యారెక్టర్ అంటే ఇంకా బయట చెప్పట్లేదు, సరేనా. చూద్దాం ఏం చేస్తారు అనేది. కానీ ఏ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చిన సినిమా కోసం ప్రభాస్ కోసం చెప్తున్నారు. కానీ పాపం మంచు విష్ణు సినిమాలో వీడియోలో మంచు విష్ణు గారు కన్నప్ప సినిమా కోసం మాట్లాడుతున్నారు. కానీ తమ్మునైల్స్ పెట్టేది ఒకటే ఒకటి, ప్రభాస్ పెళ్ళి, ప్రభాస్ పెళ్ళి, ప్రభాస్ పెళ్ళి. ఇది అమ్మ ఏం క్రేజ్ కానీ నిజంగానే ప్రభాస్ కోసమని సినిమా చూడాలి, చూస్తారు వెళ్ళి. ఏదేమైనా మంచు విష్ణు గారికి ఈ సినిమా మంచి హిట్ అవ్వాలి, ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు ఈ వైబులో. ఎందుకంటే ఇప్పుడు ఈ శివ వైబ్ ఆల్రెడీ మన ఈ సినిమా వచ్చింది కదా ఛత్రపతి శివాజీ కోసం, ఈ వైబ్లో ఈ సినిమా హిట్ అవుతుంది నాకు తెలిసి, హిట్ అవ్వాలి నిజంగా.